రేవంత్ పాలనలో దుర్మార్గ పరిస్థితులు, రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థల దుర్వినియోగం, మా ఎమ్మెల్యేలను పార్టీ మారాలని బెదిరిస్తున్నారు, పార్టీ ఫిటాయించిన శాసనసభ్యులపై స్పీకర్కు ఫిర్యాదు చేశాం మాజీ మంత్రి కేటీఆర్. ఇక నిన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా పోయి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కి కలిసి మా పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా ఫిటాయింపులు చేస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల సపోర్ట్ పెట్టుకొని పోలీసుల ద్వారాగా బెదిరించి పార్టీ వాళ్ళ పార్టీలోకి తీసుకుంటా ఉన్నారని చెప్పి మరి నిన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కి ఇగో నిన్న లేడీస్ ఎమ్మెల్యేలను ముందు పెట్టి దరఖాస్తు ఇచ్చేటటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు. పిటాయింపులు వీటి మీద మరి వాళ్ళందరినీ కూడా మీరు మార్చాలి, మా ఎమ్మెల్యేలు మారుతా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద మీరు వేటు వేయాలని చెప్పి కూడా వీళ్ళంతా కూడా నిన్న పోయి ఇస్తా ఉన్నారు. మరి కేటీఆర్ గారిని మేము అడుగుతా ఉన్నాం, 2018లో మీరు ఏం చేసిర్రండి? మీకు ఎన్ని స్థానాలు ఉన్నాయి? మీరు మరి వేరే పార్టీలో నుంచి, కాంగ్రెస్ పార్టీలో నుంచి మీ పార్టీలోకి మారుకోవడానికి అప్పుడు మరి మీరు ఫిటాయింపులు చేయలేదా? మీరు బెదిరించలేదా? మరి అప్పుడేం జరిగింది? 5 ఏళ్ళు తిరిగి వచ్చేసరికి అధికారం మారేసరికి మరి వాళ్ళు కూడా అదే రివెంజ్ చేస్తూ ఉన్నారు. కక్ష సాధింపు చర్య అనేది రాజకీయంలో పక్కా ఉంటుంది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రానికి భయం పట్టుకున్నది అసలుకే. అరే 64 సీట్లే ఉన్నాయి, అటు ఇటు ఉన్నాయి, ఓ 4 మంది అటు అయినరో ఇటు అయినరో అనుకుందాం, ఓ 4 మంది అటు ఇటు అయితే పార్టీ బీక్తుంది, ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయన బలం పెంచుకునేటటువంటి ప్రక్రియ చేస్తున్నాడు. ఇక బెదిరించో లేకపోతే భయపెట్టో బ్రతిన్లాడో ఇంకోటి ఇంకోటి చేసో స్థానాలు అయితే ఇప్పటికో 10 పెంచిండి. 10 స్థానాలు పెట్టుకుంటూ ఆయన కూడా బలం ఉండాలా, లేకపోతే ప్రభుత్వాన్ని పడగొడతాం ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్తా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా భయం అయిపోయింది. రేవంత్ రెడ్డి కూడా భయం అయిపోయి మరి ఇక ఆయన కూడా మరి ఇంకా రేవంత్ రెడ్డి అయితే ఇంకా దారుణం అయిపోయిందిలే, వీళ్ళకంటే ఇంకా దారుణం. ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టోలో మూడో నెంబర్ మేనిఫెస్టోలో వేరే పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు మీ పార్టీలోకి తీసుకోం, అవతల పార్టీలో ఉన్నటువంటి గాడిదలు లేకపోతే ఇంకా ఏదో విపరీతమైనటువంటి భాష వాడి మేము తీసుకొని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి అలా భయపడి మనకి బలం పెరిగితే మనల్ని ఎవరు చేయలేడని చెప్పి పార్టీ ఎమ్మెల్యేలు మారుతా ఉన్నారు. ఇక వీళ్ళు మాత్రం వాళ్ళ మీద వేటు వేయాలి, సస్పెన్షన్ వేటు వేయాలని చెప్పి గడ్డం ప్రసాద్కి అయితే వీళ్ళు ఇస్తూ ఉన్నారు. కానీ 2018లో వాళ్ళు ఏదైతే చేసిర్రో ఇప్పుడు వీళ్ళు అదే చేస్తూ ఉన్నారు. ఇక మీ వల్ల ప్రజలు కొరిగేది ఏమున్నది? ప్రజలు కొరిగేది మీ వల్ల ఏమున్నదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక మీరంతే వాళ్ళంతే, మళ్ళీ వీళ్ళే లెగితే ఇక ప్రజాస్వామ్యం తర్వాత ఇక రాజ్యాంగం గురించి మాట్లాడేది ఇగో ఈ రాజకీయ పార్టీ నాయకులు. అందుకే ప్రజలకి ఈ రాజకీయాలు రాజకీయ నాయకులు అంటే విరక్తి వచ్చేసినాయి, విరక్తి వచ్చేసినాయి. ముందు మీరు అందరూ కూడా ఒకరికి చెప్పే ముందు మీరు ఒకరు కూడా చూసుకోండి. ఇక తగ్గిపోతున్నారు అని చెప్పి వాళ్ళ భయం వాళ్ళది, మా సంఖ్య పెంచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక రేవంత్ రెడ్డి గారి భయం రేవంత్ రెడ్డి గారిది ఇగో ఇది కొనసాగుతున్నది.